అందరు చదవండి అన్నమాట, అందరు కలిసి చదవండి, అందరు ఎవ్రీబడి ఎవ్రీబడి రీడ్ టుగెదర్. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను, నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున. ఇది ప్రతి మాట కూడా దీంట్లో చక్కని అర్థమున్నది ప్రియులారా. ఇప్పుడు మనం కలిసి చదివాం కదా, నేను దాన్ని విడదీసి నేను చదువుతా ఉన్నాను. నేనేం చదువుతున్నానంటే ఏనండి, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చింతను. ఇది మొట్టమొదటి భాగం. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్నేం చేస్తాను? హెచ్చించడం అంటే స్తుతి, లేకపోతే we can exalt his name. ఆయన నామాన్ని కొనియాడతాము, నీ నామాన్ని నేను హెచ్చిస్తాను. రెండవది, నీ నామానికి నేనేం చేస్తాను? స్తుతించెదను. హెచ్చించాలి. ఇంతకుముందు మనం చెప్పాం, హెచ్చించువాడవు, ఘనపరచు వాడు. ఆ నీ నామాన్ని నేను హెచ్చిస్తాను, నీ నామాన్ని ఏం చేస్తాను? స్తుతిస్తాను. హెచ్చించడం అంటే దేవుని వాక్యం చెప్తుంది. ఇక్కడ ఏం చెప్తాడంటే మేబీ పది ఆజ్ఞల్లో దేవుని నామాన్ని వ్యర్థముగా ఉచ్చరించకూడదు. దేవుని నామాన్ని వ్యర్థంగా అంటే పందులు ఎదుట మీ ముత్యాలని చల్లకూడదు అంటాడు. పందులు ఇన్ the sense ఏంటవి? వ్యర్థముగా వ్యర్థమైనటువంటి మాటలు చెప్పేవారని ఉంటారు కొంతమంది కదా. అపహాసకులు ఉండకు చోటన మనము కూర్చుండకూడదు. వ్యర్థముగా మనము ఏమి చేయకూడదు. అక్కడ మనం ఏం చేయకూడదు? ఆయన నామాన్ని మనం వ్యర్థముగా ఉచ్చరించకూడదు. ఇక్కడ ఏమంటాడు? ఇక్కడ నీ నామమును స్తుతించేదని అంటాడు. దే నీ నామాన్ని హెచ్చిస్తానంటాడు. అంత మాత్రమే కాదు, నీవు అద్భుతములు చేసితివి. ఆమె చెప్పండి. మీ జీవితంలో, ఎవరి జీవితంలో సరే, ఇక్కడికి వచ్చిన వారి జీవితం ఏదైనా అద్భుతం జరిగితే స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. జరిగిందా? జరిగింది కాబట్టి మనం ఆయన్ని మనము అద్భుతములు చేసితివి అంటున్నాడు. He has done, ఆయన చేశాడు. అంత మాత్రం కాదు, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వమున చేసిన నీ ఆలోచన నెరవేర్చితివి. అంటే పూర్వమున చేసిన ఆలోచన అంటే ఏంటంటే, it was a dream or else it is a vision or else it is God's promise. దీన్ని మనం చెప్తాం. సత్య స్వభావమును అనుసరించి అతని నేచరే అది అలాంటిది కదా. అతని నేచర్ ఏంటి? ట్రూత్. మనం ఎప్పుడు సత్యాన్నే పలకాలి, అసత్యాన్ని పలకకూడదు పిల్లరా. ఏ సమస్య వచ్చినా అసత్యాన్ని మనం పలకూడదు, సత్యాన్నే పలకాలి. సత్య స్వభావం అనుసరించి నీవు పూర్వమున చేసిన నీ ఆలోచన నెరవేర్చితివి. You has fulfilled your promise in our days. అది ఇంగ్లీష్లో, O Lord thou art my God, I will exalt thee, I will praise thy name, for thou hast done wonderful things.
Thy counsels of old are faithfulness and truth. దేవుడు మన పక్షముగా నూతన కార్యాలు, నూతన క్రియలు చేస్తున్నాడు ప్రియులారా. కనుక మనము వెనుక వెంచి వేయకూడదు. No turn back. Once you once you hold the yoke, నాగటి మీద చేయి పెట్టి, you should not turn back. నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు. ఆయన హెచ్చిస్తాడు, నీ నామాన్ని ఘనపరుస్తాడు. ఎందుకంటే మొట్టమొదటిగా నీవు దేవునికి చెల్లించవలసిన ఆ ట్రిబ్యూట్స్, ఆయనకి చెల్లించవలసిన ఘనతని నువ్వు ఆయనకి చెల్లించాలి. ఇరవై ఆరు పదమూడు త్వర త్వరగా చూడండి. ఇరవై ఆరు పదమూడు, ట్వంటీ సిక్స్ థర్టీన్ ఏమన్నాడు అక్కడ?
యెహోవా మా దేవా, నీవుగా నీవుగాక వేరు నీవుగాక వేరు ప్రభువులు
యెహోవా మా దేవా, నీవు గాక వేరు ప్రభువులు మమ్ము నేలిరి, ఇప్పుడు నిన్ను బట్టి నీ నామాన్ని మేమేం చేస్తున్నాము? స్మరిస్తున్నాము. దేవుని కాకుండా కొంతమంది they are they are getting their own gods కదండి. అక్కడ అంటాడు ఇంగ్లీష్లో డొమినియన్. అక్కడ ఏమంటాడు? Beside thee have had dominion over us. మాకు వేరే దేవుళ్ళు మాకున్నారు. ఏమిటి వేరే దేవుళ్ళు? వేరే దేవుళ్ళు అంటే దేన్ని ఆరాధిస్తున్నావు అదే దేవుడు నీకు. దేవుడి కంటే మిక్కిలిగా నువ్వు దేన్ని ఆరాధిస్తే అదే దేవుడు. అంటే నీ కుమార్తెను కానీ, నీ కుమారుని కానీ, లేకపోతే నీ భర్తను కానీ, నీ భార్యను కానీ, లేకపోతే నీకున్నటువంటి బంధువులు కానీ, స్నేహితులు కానీ నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. ఇంతకుముందు మాకు ప్రభువులు ఉన్నారు. So many people are ruled us. ఇంతకుముందు మనం చూసాం కదా, నీ ధనము ఎక్కడుంటే నీ దేహం అక్కడ ఉంటుంది, నీ కన్ను అక్కడ ఉంటుంది. దేవుడు మనతో హెచ్చరిక చేస్తున్నాడు. అరవై ఒకటి పది, ఐజియా సిక్స్టీ వన్ టెన్, అరవై ఒకటి పది, యెషయా అరవై ఒకటి పది.
శృంగారం శృంగారమైన పోగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను
కరెక్ట్. శృంగారమైన పాగా ధరించుకుని నా పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణముతో అలంకరించుకుని పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రమును నాకు ధరింపచేసి ఉన్నాడు.
ఆభరణములతో అలంకరించుకుని
నీతి అను పై బట్టను నాకు ఆ ధరింపచేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను.
యెహోవాను బట్టి మహానంద ఆనందించు
ఆ నా దేవుని బట్టి నా ఆత్మ ఏం చేస్తుంది?
ఉల్లసించు.
ఉల్లసించుచున్నది. ఇప్పుడారా పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె ఏ ఏ విధంగా వస్తారు? ఆభరణము ధరించుకుంటారు కదండి. పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెకి ఏం చేస్తారు? ఆభరణాలు ధరిస్తారు. ఇక్కడ పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె స్థానంలో దేవుడు నీకేమిస్తున్నాడు? ఆయన రక్షణ వస్త్రమును నాకు ధరింపచేసి ఉన్నాడు. నీతి అనే పై బట్టని నాకు ధరింపచేసి ఉన్నాడు. కనుక యెహోవాను బట్టి ఆనంద మహానందముతో నేను ఆనందించున్నాను. We should be very much rejoice in the sight of the Lord.
దేవుని సన్నిధిలో joyfully worship to the Lord. ఇక్కడికి వచ్చి ఏదో పోగొట్టుకున్నట్టుగా, ఏదో కోల్పోయినట్టుగా, ఏదో సమస్య అనుకున్నట్టుగా మనం ఉండకూడదు. We must be joyful కదా. I will greatly rejoice in the Lord, my soul shall be joyful in my God. దేవుని సన్నిధిలో నేను ఎల్లప్పుడూ సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను చెప్తున్నాడు. నిర్గమ పదిహేను రెండు, నిర్గమకాండము పదిహేను అధ్యాయము రెండవ వచనం, త్వర త్వరగా. ఆ
యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయెను.
ఆ ఉమ్. అబ్బా, ఎంత చక్కని మాట పిల్లలు ఇక్కడ.
ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను.
అసలు చూడండి, ఇది ఎంత మాట. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణ ఆయను, ఆయన నా దేవుడు, ఆయన వర్ణించేదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయనను మహిమపరిచేదను. నా పితరుల దేవుండు ఆయన పేరు యెహోవా, యెహోవాను నామో చేసెదము. ఆమె మనకు రక్షకుడు ఖ్యాతే, ఆయన మహిమ క్రీడను ఆయనను వర్ణించెదను, ఆయనే దేవుడు. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణ ఆయన, ఆయన నా దేవుడు, ఆయన్ని వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమపరిచేదను. బా, ఎంత చక్కని పాట పిల్లరా. ఈ పాత పాట ఓల్డెన్ డేస్లో ఎంతో చక్కగా మధురముగా ఉంటుండే కదా. వేలుపులలో నీ సముడు ఎవడు అంటాడు కదండి. యుద్ధ శూరుడు యెహోవా అంటాడు. ఫరో రథములను బట్టి నీవు ఆశ్చర్యపడవాడు కాదు, నీ నామానికి మహిమ తెచ్చుకుంటామని చెప్తున్నాడు పిల్లరా. ఒకటో దిన వృత్తాంతాలు ఇరవై తొమ్మిది పది, ఒకటో దిన వృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిది పదిలో ఈ విధంగా వ్రాయబడినది పిల్లరా. మా దొరికిందా? ఇరవై తొమ్మిది పదే వచ్చిన వచ్చి
రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి
రాజైన దావీదు కూడా బహుగా సంతోషపడి సమాజపు పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రము చెల్లించెను.
మాకు తండ్రిగానున్న యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడు.
మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలు దేవా యెహోవా, నిరంతరము స్తోత్రార్హుడివి. అబ్బా, for ever his name shall be praise for ever. పదకొండవ వచనంలో ఆ ఏమన్నా అక్కడ?
యెహోవా ఆకాశమునందుండు సమస్తమును
యెహోవా భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము, మహాత్మ్యమును పరాక్రమమును ఆ ఆ
మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి.
ఆ ఆ ఉమ్.
యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నీవు అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు.
చదవా.
ఐశ్వర్యమును గొప్పతనము
ఐశ్వర్యమును గొప్పతనమును నీ వల్ల కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడవును, అందరికీ బలము ఇచ్చువాడవు నీవే.
నీవు సమస్తమును బలమును పరాక్రమము బలమిచ్చువాడు. మా దేవా, మేము మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఆ, చదవా. ఆ
ప్రభావం గల నీ నామము కొనియాడుచున్నాము.
ఆ
ఈ ప్రకారము మనపూర్వకంగా ఇచ్చు సామర్థ్యం మాకుండుట ఎంత మాత్రపు వాడను, నా జనులెంత మాత్రపు వారు?
ఉమ్. ఆ
సమస్తమును నీ వలనే కలిగెను కదా.
కలిగిన కదా.
నీ స్వసంపదలో కొంత మేము
నీ స్వసంపత్యములో కొంత మేము ఆ
నీకిచ్చుచున్నాము. మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతి అతిథులు
అతిథులు ప్రదేశమై ఉన్నాము. మా భూనివాస కాలము నీడంత స్థిరము స్థిరముగా ఉన్నవాడు ఒకడును లేడు. మా దేవా యెహోవా, నీ పరిశుద్ధ నామము యొక్క ఘనత కొరకు మందిరమును కట్టించుటకై మేము సమకూర్చిన ఈ వస్తు సముదాయము నీ వల్ల కలిగినదే.
మా దేవా,
చదవమా.
అంతయు నీదై ఉన్నది.
ఆ ఆ
మా దేవా, నీవు హృదయము పరిశోధించు యథార్థవంతులయందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును.
ఆ నీవు హృదయము పరిశోధన చేయు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును.
నేనైతే హృదయ యథార్థము యథార్థ హృదయమును గలవాడనై ఉండి ఇవి ఉన్నవన్నీ మనపూర్వకం.
ఆ ఇవి అన్నీ మనఃపూర్వకముగా ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను మాకు నీకు మనఃపూర్వకముగా ఇచ్చిన చూచి సంతోషించున్నాను. Verse eighteen. ఆ అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలును మా పితరుల దేవ యెహోవా, నీ జనుల హృదయపూర్వకముగా సంకల్పించిన ఈ ఉద్దేశమును నిత్యము కాపాడుము.
అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు అను మా పితరుల వారి హృదయమును నీకు అనుకూలపరచుము.
ఆ ఆ
నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలని
నా కుమారుడైన ఈ సొలొమోను ఈ ఆజ్ఞలను, నీ శాసనములను, నీ కట్టడను గైకొనుచు వాటన్నిటిని అనుసరించినట్లు నేను కట్టదలిసిన ఈ ఆలయము కట్టించినట్లును అతనికి నిర్దోషమైన హృదయము దయచేయము.
అనుసరి నేను కట్టదలిచిన దయచేయి.
లాస్ట్ అండ్ ఫైనల్ ట్వంటీ. ఆ ఈలాగు పలికిన తర్వాత దావీదు ఇప్పుడు నీ దేవుడైన యెహోవాను స్తుతించుడని సమాజకులందరితో చెప్పగా వారందరూ తమ పితరుల దేవుడైన యెహోవాను స్తుతించి యెహోవా సన్నిధిని రాజు ముందరను తల వంచి ఏం చేశారండి?
ఈలాగు పలికిన తరువాత దావీదు స్తుతించి యెహోవా సన్నిధిని నమస్కారం చేసి,
నమస్కారం. ఎంత చక్కని మాటలు ఈ టెన్ వర్సెస్, ఈ పది వచనం మనం చూస్తే పది నుంచి ఇరవై వరకు ఎంత చక్కని స్తుతి చెట్లు చెల్లిస్తున్నాడు దావీదు. After he become a king, ఆయన రాజు అయిన తర్వాత తన కుమారుడైన సొలొమోను గురించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రజలిచ్చిన ఆభరణములు, ప్రజలిచ్చినటువంటి ధనధాన్యముల గురించి ఆయన దేవుని ఘనపరుస్తూ, నీవు నేను మనందరం కూడా ఏం చేయాలో ఒకసారి దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్నాడు. ప్రేర కీర్తన తొంభై తొమ్మిది ఐదు, Psalm ninety nine verse five, Psalm ninety nine.
మన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు.
అది హల్లెలూయా. ఇక్కడ గమనించండి ప్రేర, ఈ తొంభై తొమ్మిది తొంభై తొంభై తొమ్మిది ఐదవ వచనంలో ఎంత చక్కని మాట అంటే, మన దేవుడని యెహోవాని ఏం చేయాలంట? ఘనపరచాలి. ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడి సాగిలపాడి మ్రొక్కెదము సాక్ష్యముతో ఆత్మాతో మన ప్రభు యేసుని ఆ సాగిలపాడి మ్రొక్కెదము. సాగిలపడటం అంటే సాష్టాంగ నమస్కారం చేయడం. సాష్టాంగ నమస్కారం చేయాలి దేవుని దగ్గర కంప్లీట్గా. కొంత కొంతమంది మోకరించమంటే కష్టపడతారు, కొంతమంది తల వంచమంటే కష్టపడతారు, కొంత ప్రార్థన చేయడానికి కష్టపడతా ఉంటారు. Complete kneel down, complete surrender in the presence of the Lord. దేవుని సన్నిధిలో సాగిలపడి నమస్కారం చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. One one eight twenty eight, నూట పద్దెనిమిదో కీర్తన, నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై ఎనిమిదో వచనం మనం చూడగలుగుతున్నాం. One one eight twenty eight.
నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నీవు నా దేవుడవు, నేను నీకేం చేస్తున్నాను? కృతజ్ఞతాస్తుతులు చెల్లించు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నిన్నేం చేస్తాను?
నీవు నా దేవుడవు, ఘనపరచెదను.
We should exalt his name. We should praise his name. Thou art is belongs to our God. ఆయన మన దేవుడై ఉన్నాడు. ఆయన మనం ఘనపరచాలి, హెచ్చించాలి. వన్ ఫార్టీ ఫైవ్, నూట నలభై ఐదు ఒకటో వచనంలో, నూట నలభై ఐదు అధ్యాయము ఒకటో వచనం విధంగా వ్రాయబడినది.
రాజు అయిన రాజు అయిన రాజు అయిన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును
ఆ ఆ అది రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను.
నిత్యము సన్నుతించెదను.
నూట నలభై ఆరు రెండు, నూట నలభై ఆరు అధ్యాయము.
నా జీవిత కాలమంతయు యెహోవాను ఆరాధించెదను, నేను బ్రతుకు కాలమంతయు కీర్తించెదను.
నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి. అబ్బా, ఎంత చక్కని మాట పిల్లారా. We must praise God. We just can exalt his name. ఆయన నామాన్ని మనము ఘనపరచాలి. ఘనపరచువాడవు వాడవు, పడిపోయిన ఏ హెచ్చించువాడవు, స్థిరపరచువాడవు, హెచ్చించువాడవు. ఎందుకు ఆ పాట కూడా పాడలేకపోతుంది.
తీయనా కదా. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఇలా గమనించండి, మన మన సొంత శక్తి కాదు. It is not our own effort కదా. ఇక్కడ అందుకే దావీదు చెప్తున్నాడు కదా, నా జీవిత కాలం అంతా నేను యెహోవాని స్తుతించెదను అంటున్నాడు. All our life we must praise his name. ప్రకటన ఐదు తొమ్మిది. నేను ముగించిన సిద్ధంగా ఉన్నా. ప్రకటన ఐదు తొమ్మిది.
ఆ పెద్దలు నీవు ఆ గ్రంథము తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజల్లోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవుని
ఆ పెద్దలు నీ నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధించబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి జనములోను ఆ ప్రతి జన ప్రతి ప్రజలోను ప్రతి జనములోను ఆ దేవుని కొరకు మనుషులను కొని ఆ మా దేవునికి వారిని ఒక రాజ్యముగా యాజకులనుగా అనుసరించి.
మా దేవునికి వారిని ఒక రాజ్యముగా
అబ్బా, we are we are the kingdom of the priesthood. ఇక్కడ మనం ప్రీస్ట్హుడ్ అని చూస్తాం కదా, ప్రీస్ట్హుడ్ యాజకులుగా గనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుచుండిరి. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతలు స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. పన్నెండు వచనం.
వారు వధింపబడిన గొర్రె పిల్ల శక్తి
వారు వధించబడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో.
ఐశ్వర్యం.
బా, ఎంత చక్కని మాట ప్రియులారా. ఈ కీర్తన గ్రంథాన్ని మనం చూస్తున్నాం, సారీ ఈ ప్రకటన గ్రంథాన్ని మనం చూస్తున్నాం. ఈ ఐదో అధ్యాయంలో తన యొక్క రాజ్య వ్యాప్తిని, తన యొక్క రాకడ సమయాన్ని ఆయన క్లియర్గా తెలియజేస్తున్నాడు. కనుక మనం దేవునికి నమ్మకంగా లోబడాలని నేను ప్రభు పేరట కోరుచున్నాను. చూడండి, ఇంక రెండు మూడు మాటలు త్వర త్వరగా ఓపికంటే మీరు చూడండి, త్వర త్వరగా చూడండి నాన్న. సామ్ ఫార్టీ ఫైవ్, కీర్తనలు నలభై అధ్యాయం ఐదో వచనం, త్వర త్వరగా చూడాలి. సామ్ ఫార్టీ ఫైవ్.
దేవ యెహోవా నా దేవా, నీవు మా యెడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా యెడల నీకున్న తలంపులను బహు విస్తారములు,
ఇక్కడ గమనించండి ప్రియులారా, యెహోవా మా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పుదును అనుకుంటేనా అవి ఏం చేసినవి?
లెక్కకు మించి ఉన్నవి.
లెక్కకు మించినవి. నీకు సాటిన వాడొకడును బా, nobody cannot compare like you with you. నీతో సాటిన వాడు ఎవడు లేడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఫార్టీ సిక్స్ టెన్, నలభై ఆరు పది, ఫార్టీ సిక్స్ టెన్.
ఊరకుండుడి, నేనే దేవుడని తెలుసుకొనుడి.
ఊరుకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి, అన్ని జనులో నేను మహోన్నతుడు నగుదును, భూమి మీద నేను మహోన్నతుడు నగుదును అంటాడు.
అన్యజనులలో నేను మహా
He is the he is exalted his name on the earth. భూమి మీద ఆయన నామాన్ని గొప్ప చేస్తున్నాడు. సెవెంటీ ఎయిట్ ఫోర్, డెబ్బై ఎనిమిది నాలుగు, అక్కడే డెబ్బై ఎనిమిది నాలుగు, సెవెంటీ ఎయిట్ ఫోర్.
యెహోవా స్తోత్ర క్రియలను
యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలను మేము we just can convey he did good.
దాచి చెప్పచెదరు.
ఆయన మంచి పని చేశాడని మన పిల్లలకి వాటిని మనం చెప్పాలి. నైంటీ ఎయిట్ వన్, తొంభై ఎనిమిది ఒకటి, నైంటీ ఎయిట్ వన్, త్వర త్వరగా.
యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయన గురించి కొత్త కీర్తన పాడుడి.
యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయన గురించి కొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు ఏం చేసింది?
ఆయన దక్షిణ విజయము కలుగజేసి
విజయము కలుగ చేయుచున్నది. వన్ నాట్ సెవెన్ ఎయిట్, నూట ఏడు ఎనిమిది, నూట ఏడు అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యక్రియలు
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు ఏం చేశారు?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగా.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. అదంతా కింద, అదంతా ఆ అధ్యాయం అంతా అదే విధంగా ఉంది. వర్స్ ఫార్టీ త్రీ వరకు ఉంది అదే. అది నేను ఎక్కువ సమయం చెప్పట్లేదు. Last and final one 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 four, one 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 four, నూట పదకొండవ.
ఆయన తన ఆశ్చర్యకార్యములకు జ్ఞాపకార్థ సూచనను
ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనను నియమించి ఉన్నాడు.
నియమించి యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు.
ఆ గమనించండి పిల్లరా, నిందటితో ముగించడానికి సిద్ధంగా ఉంటున్నాను. ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనను నియమించి ఉన్నాడు. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణ. మొట్టమొదటి వచనం చదివాం కదా. ఏం చదివాం మొట్టమొదటి వచనం? మొట్టమొదటి వచనం ఏం చదివామ్మా? యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము. You must write down, you must write down. మీరు రాసుకునే ప్రయత్నం చేయండి. యెషయా ఇరవై ఐదు ఒకటో వచనం కదా. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామాన్ని స్తుతించెదను, నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావం అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనను ఈ విధముగా ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మన మనం సరి చేయబడదాం. సరి చేయబడదామా? Can you please close your eyes? అందరు తల వంచుదామా? ప్రార్థన చేస్తాం. Can you please close your eyes? Let us pray. స్తోత్రములు ప్రేమ గల తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ పాదసన్న చేరించిన నాయన తండ్రి, అబ్బాని పిలిచే భాగ్యం మీరు మాకు ఇచ్చారు, మమ్మల్ని దర్శించారు. మీ పాత్రలుగా మీ రాజ్య వ్యాప్తులు మమ్మల్ని దీవించమని సకల ఘనత మహిమా ప్రభావం అర్పిస్తున్నా. యెషయా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఒకటో వచనం ద్వారా మీరు మమ్మల్ని హెచ్చరిక చేశారు. ఈ ఉదయకాల పునరుద్ధాన శ్రమలతో నింపి సహాయించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం మీ నామానికి ఘనత తెచ్చుకుంటామని, మీ నామాన్ని కొనియాడటానికి కీర్తించడానికి మీరు ఇచ్చిన గొప్ప సహాయాన్ని బట్టి సహవాసాన్ని వందనాలు తెలియజేస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ ఆరాధన పాల్గొన్న ప్రతి బిడ్డను దేవుడు నిదానానికి దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ఓకే, ఇది లైవ్ వెళ్తుంది.